హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడైతే నా డే రొటీన్ వచ్చేసి స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ లెగవగానే ఫస్ట్ టీ పెట్టుకున్న తర్వాత పాలు అయితే కాగబెడతానండి. పిల్లలకి ఏంటంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు పాలు ఇస్తానన్నమాట. వాళ్ళు పాలు తాగను అన్నప్పుడు టిఫిన్ అయితే పెడతాను. ఇక్కడ వాళ్ళు లేచేటప్పటికి నేను ఇల్లంతా ఊడ్చేసి బయట కూడా ఊడ్చిన తర్వాత ముగ్గు అయితే ఇలా పెట్టానండి. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా అండి. సేమియా ఉప్మాకి నేను బాబిన్ సేమియాలే తీసుకొస్తానండి. ఎందుకంటే అవి కొంచెం ఫ్రై చేసి ఉంటాయి కదా, మనం ఉప్మా చేసేటప్పుడు ఏంటంటే మనకి ఉప్మా అనేది కలుసుకొని ఉండదు అన్నమాట. అంటే కొంచెం విరలబడుతూ ఉంటుంది కదా, అందువల్ల నేను ఇలా వేయించినవి మాత్రమే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. మీ అందరూ ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకి ఓన్లీ హాట్ వాటరే పంపిస్తానండి స్కూల్కి వచ్చేసి. ఏంటంటే బయట అక్కడ ట్యాప్లో వాటర్ ఇవన్నీ తాగుతారు కదా, పిల్లలకి జలుబు చేస్తుందని చెప్పేసి ఓన్లీ హార్డ్ వాటరే పంపిస్తాను. ఇక్కడైతే నేను ఇవి మరిగేలోపు పిల్లల్ని లేపుదాము అని చెప్పేసి పిల్లల్ని అయితే లేపాను. ఇక్కడ మా చిన్నబాబు అయితే లేపగానే లెగుస్తాడండి. మా పెద్ద బాబు అయితే కొంచెం కష్టం అన్నమాట, లేచి మళ్ళీ వచ్చి ఇక్కడే పడుకుంటాడు. వీళ్ళ వీళ్ళు లేచిన తర్వాత బ్రష్ చేసి స్నానం చేయించి రెడీ చేయించి టిఫిన్ అది పెట్టి స్కూల్కి అయితే సేమియా రెడీ అయిపోయింది కదండి, స్కూల్కి అయితే ఇక్కడ పంపించేస్తున్నాను. వాళ్ళని రెడీ చేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి వాళ్ళు వెళ్ళగానే వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేస్తానండి. తీసుకొచ్చిన బట్టలన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ తర్వాత వాషింగ్ మిషన్ అయిపోగానే బట్టలు అయితే ఆరేసాను. ఇక్కడ వచ్చేసి చెట్లకు నీళ్ళు పోద్దాము అని చెప్పేసి చెట్లు ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్తే కొంచెం ఎండిపోయినట్టున్నాయి, అందుకని వాటర్ పోయటానికి అయితే వచ్చేసానండి. ఇక్కడ మే నాకేంటంటే చెట్లు పెంచడం చాలా ఇష్టం అన్నమాట. మా ఇంటి ముందు ప్లేస్ ఉండకపోతే పక్కన పార్కింగ్లో ప్లేస్ ఉంటే అక్కడైతే పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి నేను పూజ టైం అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. నాకేంటంటే పూజ డైలీ చేయాలండి. అది పూలు ఉంటే మాత్రమే నాకు పూజ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. పూజ అయితే కంపల్సరీగా చేసుకుంటాను. ఏదన్నా సాటర్డే సండే కొంచెం బద్దకిస్తే తప్పితే మిగతా రోజుల్లో ప్రతి ఒక్క రోజు కూడా నేను పూజ అయితే చేస్తాను. అది కాకపోతే పూజ ఎర్లీ మార్నింగ్ అయితే చేయనండి. మార్నింగ్ చేసేటప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అవుతుంది అన్నమాట పూజ చేసేటప్పటికి. పిల్లలకి ఏంటంటే పిల్లలు మార్నింగ్ వెళ్ళిపోగానే బట్టలు ఉంటే బట్టలు వేసేస్తానండి. లేదు అనుకుంటే గిన్నెలు అయితే ఆల్మోస్ట్ నేను నైటే కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయ్యి అయితే రెడీ చేసుకుంటాను అనమాట. తర్వాత ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేస్తాను. నేను టిఫిన్ తినిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అనేది రెడీ చేస్తానండి. రెడీ చేసిన తర్వాత నేను స్నానం అది చేసి పూజ అయితే చేస్తాను. మళ్ళీ వంట చేసిన తర్వాత వంట చేయకముందు స్నానం చేసి పూజ చేసి ఇవన్నీ చేయాలంటే కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ అంటే వంట అయిపోయిన తర్వాతే మ్యాక్సిమం నేను స్నానం చేసి పూజ అయితే చేస్తాను. మీరందరూ కూడా ఎలా చేస్తారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన చో మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి. నేనైతే డేలో ఇలా అయితే చేస్తానండి. నా రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పిల్లలకి పూజ అయిపోయిన తర్వాత బాక్స్ అయితే రెడీ చేస్తానండి. పిల్లలకి ఏంటంటే ట్వెల్వ్ కల్లా పిల్లల్ని మార్నింగ్ నైన్కే పంపిస్తానండి. తర్వాత ట్వెల్వ్కి నేను బాక్స్ అనేది పిల్లలకి ఇస్తాను. అది పిల్లలకి ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను. బయట మాకు కూరగాయలు వస్తాయండి. లెవెన్ టెన్ థర్టీ అంటే టైం తన టైం అనేది చెప్పలేమన్నమాట. తను వచ్చాక కూరగాయలు తీసుకున్నాను. ఇక్కడైతే పిల్లల బాక్స్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్తున్నానండి. బాక్స్ తీసుకొని నేను ఓన్లీ బైక్ మీద అయితేనే వెళ్తానండి. అంటే పక్కనే అన్నమాట స్కూలు, ఇంటికి పక్కనే. అందువల్ల బా స్కూటీ మీదనే వెళ్ళి లంచ్ బాక్స్ అనేది ఇచ్చేసి వస్తాను. మళ్ళీ పిల్లల్ని పికప్ చేసుకునే టైం అయితే త్రీ అండి. త్రీ వరకు అయితే నేను కొంచెం ఒక వన్ అవర్ ఫ్రీగా ఉంటాను. తర్వాత ఏమన్నా పని ఉంటే చూసుకుంటాను. ఫస్ట్ అయితే ఫోన్లో అప్డేట్స్ అదేదైనా ఉంటే ఇస్తానండి. వీడియో ఏమన్నా వీడియో ఎడిటింగ్ కానీ లేదు అనుకుంటే, అంటే నేను బిజినెస్ చేస్తాను కదా, దానికి అప్డేట్ ఏమన్నా ఉంటే ఇస్తానన్నమాట. ఇక్కడ అప్డేట్ ఇచ్చి అయిపోయిన తర్వాత కొంచెం ఏదైనా ఖాళీ ఉంటే ఇంట్లో ఏదైనా పని ఉంటే చూసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి నేను స్కూటీ మీద మాత్రమే బాక్స్ అయితే ఇచ్చేస్తాను. తర్వాత మళ్ళీ పికప్ చేసుకునేటప్పుడు అయితే తీసుకెళ్ళనండి స్కూటీ అయితే. ఎందుకంటే మా చిన్న బాబు బాగా అల్లరి, తను స్కూటీ మీద ఎలా కూర్చుంటాడో లేదో తెలియదు కదా, అందుకని వచ్చేటప్పుడు మాత్రమే వాకబుల్ డిస్టర్బెన్స్ డిస్టెన్స్ కాబట్టి.